Dear customer, good afternoon అండి అందరికీ. ఈరోజు ఫ్రెష్గా ప్యాక్ చేసినటువంటి ఐటమ్ వచ్చేసి black rice అండి. ఈ black rice వచ్చేసి మనకు తమిళనాడు నుంచి రావడం జరుగుతుంది. పూర్వము ఈ black rice అనేది రాజుల కోసం పండించే వాళ్ళటండి. యాంథోసైనిన్ అనేటటువంటి పిగ్మెంట్ వల్ల ఈ రైస్ అనేవి బ్లాక్గా ఉంటాయండి. సో ఈ పిగ్మెంట్ అనేది, యాంథోసైనిన్ అనేటటువంటి ఈ పిగ్మెంట్ అనేది మన బాడీలో ఉన్నటువంటి వేస్ట్ మెటీరియల్ని అన్నింటినీ కూడా తీసివేస్తుందండి. అలా బాడీలో ఉన్నటువంటి వేస్ట్ని అండ్ చెడు కొలెస్ట్రాల్ని తీసేయడం వల్ల మనకి ఇన్ఫ్లమేషన్ అనేది చాలా బాగా కంట్రోల్ అవుతుంది. ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గినప్పుడు మనకి మెమొరీ పవర్ కూడా పెరుగుతుందండి. అలాగే కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా తక్కువ అవుతుంది. ఎందుకంటే బ్లాక్ రైస్లో మనకి నార్మల్ వైట్ రైస్ కంటే 4 టైమ్స్ ఎక్కువగా ఫైబర్ అనేది ఉంటుంది. అండ్ 2 టైమ్స్ ఎక్కువగా, వైట్ రైస్ కంటే 2 టైమ్స్ ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. అలాగే మామూలుగా వైట్ రైస్లో అయితే 2% మాత్రమే ఐరన్ కంటెంట్ ఉంటుందండి. బ్లాక్ రైస్లో 10% ఆఫ్ ఐరన్ కంటెంట్ ఉండడం జరుగుతుంది. అలాగే బ్లాక్ రైస్లో విటమిన్ ఈ కూడా చాలా అధికంగా ఉంటుంది. అలాగే కెరోటినాయిడ్స్ ఉండడం వల్ల కళ్ళ ఆరోగ్యానికి కూడా ఈ black rice అనేది చాలా మంచిది. అండ్ మనకి ఈ బ్లాక్ రైస్లో యూస్ చేయడం వల్ల క్యాన్సర్ని, బ్రెస్ట్ క్యాన్సర్ని ఇది చాలా బాగా తగ్గిస్తుందని ప్రూవ్ చేశారండి సైంటిస్టులు. సో ఈ black rice అనేది మనము అన్నం రూపంలో తీసుకోవచ్చండి. నైట్ నానబెట్టుకొని మార్నింగ్ మనము ఒక 5 అవర్స్ నాననిచ్చిన తర్వాత మనకు 1.5 అవర్ వండితే అన్నం అనేది తయారవుతుందండి. అలాగే కాకుండా మనము పిండి పట్టించుకొని అంబలి రూపంలో తయారు చేసుకొని కూడా తాగొచ్చు. అలాగే దోశ వేసుకోవడము, ఇడ్లీ చేసుకోవడం కూడా చేసుకోవచ్చండి. మన 2 బ్రాంచెస్లో ఈ black rice అనేది అవైలబుల్గా ఉంటుంది. Thank you.